నిన్ను నమ్మి వచ్చిన బావో, నాకు కొనియ్యరాదే బావా. ఏందే చిక్కుడు మొక్కంటాడా? నాదేందే కాలు మొక్కుతారవా? మొక్కు మొక్కు, మంచిగా మొక్కు. మంచిగా మొక్కుతే ఎంత మొక్కుతే అంత మంచిగా ఉంటుంది. నాకు నవ్వొస్తుంది. నేను ప్లాన్ అంతా చీరల కోసమే. లంగబొడ్డి, నీ కాళ్ళు మొక్కుతా బావో, నీకు దండం పెడతా బావా. బతుకమ్మ చీరనే బావో, ఒక్క చీరనే బావా. నిన్ను నమ్మి వచ్చిన బావో, నాకు కొనియ్యరాదే బావా. ఏందే చిక్కుడు మొక్కంటాడా? నాదేందే కాలు మొక్కుతారవా? మొక్కు మొక్కు, మంచిగా మొక్కు. మంచిగా మొక్కుతే ఎంత మొక్కుతే అంత మంచిగా ఉంటుంది. నాకు నవ్వొస్తుంది. నేను ప్లాన్ అంతా చీరల కోసమే. లంగబొడ్డి
ఉంటుంది ఏమైనా చిన్న పెళ్ళం, నీకు చిన్న పెళ్ళం అంటేనే ఇష్టమే. నిన్న మొన్న వచ్చిందే ఇష్టం ఉంటది.
మాట్లాడుకుంటాళ్ళు. అవునే, నీకు పెద్ద పెళ్ళం అంటేనే ఇష్టమా? నేను లేని చూసి పెద్ద పిల్లంతో మాట్లాడుకుంటా ఎక చిక్కల వాడి పక్క పక్క నవ్వుతానవా?
మీరిద్దరే నేను న్యాయం పడి పడి నన్ను పెళ్లి చేసుకొని నన్ను గిట్లాగం చేయబడుతురేమే. ఇద్దరు కూడుంటారు అనుకున్న అక్క చెల్లెళ్ళు గిట్ల చేస్తాను నన్ను. ఇద్దరు పిల్లలు ఉంటే ఎట్లా ఇక గాలికి పోయే కంప ముట్టికి తలగ పెట్టుకున్నట్టున్నది ఇప్పుడు నాది కథ. ఎందుకే నన్ను, నేను పెద్ద పెళ్ళాన్ని కదా, నేను నన్ను మంచిగా చూసుకుంటే ఏమైనా చిన్న పెళ్ళం, నీకు చిన్న పెళ్ళం అంటేనే ఇష్టమే. నిన్న మొన్న వచ్చిందే ఇష్టం ఉంటది.
మాట్లాడుకుంటాళ్ళు. అవునే, నీకు పెద్ద పెళ్ళం అంటేనే ఇష్టమా? నేను లేని చూసి పెద్ద పిల్లంతో మాట్లాడుకుంటా ఎక చిక్కల వాడి పక్క పక్క నవ్వుతానవా?
మీరిద్దరే నేను న్యాయం పడి పడి నన్ను పెళ్లి చేసుకొని నన్ను గిట్లాగం చేయబడుతురేమే. ఇద్దరు కూడుంటారు అనుకున్న అక్క చెల్లెళ్ళు గిట్ల చేస్తాను నన్ను. ఇద్దరు పిల్లలు ఉంటే ఎట్లా ఇక గాలికి పోయే కంప ముట్టికి తలగ పెట్టుకున్నట్టున్నది ఇప్పుడు నాది కథ.
మంగడి పోయినాను బావ, వట్టి చేపలు నేను తెచ్చినాను బావ, మనసు పెట్టి పూలు సెట్టినాను బావ. ఓసారి రామో, నీకోసము వండిన చేపలను జర రుచి చూసన్నవో, నీకోసము వండిన చేపలను జర రుచి చూసన్నవో.
నువ్వు ఉట్టిగా వండితేనే గొడ్డకరం వేసి వండుతావు, ఇక మనసు పెట్టి వండినవంటే ఇక నన్ను భూమి మీద బతికే కథకు చేస్తలేవు కదా, అట్లా చేసినట్టున్నావు. ఇక మరి ఎట్లా వండినావు ఏం కథ అవ్వ నేను తినా.
ఓ బాపుల రమ్మంటిని, మెరుపుల రమ్మంటిని, ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటిని ఓ బావో చూసి పొమ్మంటిని, నా బావో ఎంట తీసుకు పొమ్మంటిని. ఉరుములల్లా మెరుపులల్లా బాగా ఆడుతూ గాని లంగబొడ్డి ఆ, పిడుగులు పడితే సత్తమే దొంగబొడ్డి. పోదాం పావే చిక్కిడి, చెంప వలుగుతుంది అవల ముఖందాన. అవురా బార్కవ్, నన్నెందుకు కొట్టినావురా? నేను ఎట్లనైనా వేసుకుంటా, పిడుగు పడితే నా మీదనే వాడే. నీ మీద ఒక్కదాని మీదనే పడదే ఓ పొట్టిదానా, అందరి మీద పడుతుంది. ఇక్కడ నువ్వే ఉన్నావా? నేను కూడా ఉన్నా, నా మీద కూడా పడుతుంది. నువ్వు చచ్చే దావక మందిని పక్కన వేసుకోపోదామా నాని లంగ కథలు దీన్ని.
నన్ను పానం లెక్క ఎండిన ఎండిన కాదలు ఇసుక దిల్లు దడక. నన్ను పానం లెక్క చూసుకొని, పానం కంటే ఎక్కువ ప్రేమించి కళ్ళల్లో పెట్టుకొని మంచిగా మంచిగా చూసుకున్నాం అనుకో, సాక్షాత్తు లచ్చిన దేవత మన ఇంటికి వస్తుంది అట తెలుసా? మరి పక్కింటి వాళ్ళని పక్కింటి ఆమెను చూసుకుంటే ఎట్లుంటుంది చెప్పే? ఎట్లుంటే వచ్చుకుంటారు కదా. పక్కింటి దాన్ని చూసుకుంటే ఏమున్నది? అంబులెన్స్ వస్తుంది, ఏమున్నది?
అవ్వో అంత ఉట్టిగానే ఉన్నా నేను దండం పెడతా, నేను అట్లా చూస్తానానే నువ్వు ఉన్నాక. అవ్వో అన్నతో పని చేస్తావు, అంబులెన్స్ పిలిచి చంపు చంపి అంబులెన్స్ పిలిచేటట్టున్నావు. అవ్వ బిడ్డ, ఉట్టిగా మాట వరుస కంటేనే గిట్ల చేస్తేవి, ఇంకా నిజంగా చేస్తే నువ్వు నన్ను ఉంచుతావా? సంపే కుప్ప పెడతావా? అవ్వ బిడ్డో నా పానానికి. అవ్వో బిడ్డో, అందుకే మంచిగా జాగ్రత్త మగ పురుగులు. రెండు యాంగిల్ కనబడతాను, ఒకటి కో- ఎందుకే గీ రాత్రి పదకొండు అవుతుంది బయటనే కూకొని చూస్తాను ఎందుకే?
ఎందుకో తెలియదా నీకు?
ఈ లోపల రెండు యాంగిల్ కనబడతాను, ఒకటి కోపం ఒకటి బాధ, ఎందుకో చెప్పే. బాగా అట్లా చేస్తుంటే
పొద్దుగాల ఎప్పుడో పోతావు, పది గంటలకు పోతావు, రాత్రి పదకొండు గంటలకు వస్తావు. నా మనసు ఎంత కలత ఎండాలి. పొద్దుల్లో ఒక్కసారి కూడా కనబడు, ఫోన్ చేస్తే తిడతావు. ఏం చేయాలి? నా బాధ ఎవరికి చెప్పాలి? పెండ్లం మనసు అర్థం చేసుకునే అంత లేదా నీ దగ్గర? పొద్దుల్ల నిన్ను ఒక్కసారన్నా చూడకపోతే ఏ నాకు బాధ కాబట్టి ఊకే ఫోటోలు చూసుకుంటూ ఉండబడుతుంది. నేనేం చేద్దాం? రాబోయి చందమామ నా వింతగాథ వినుమా అని పాట పాడుకుంటూ బతుకుడు అవుతుంది. నేనేం చేద్దాం? ఇంకా అత్తలేదు నా చందమామ నా సుక్కలకాయ అని ఊకిని వచ్చేదాకా సూసుడైతాంది. ఎందుకు నాకు ఏం పెండ్ల మనసు అర్థం చేసుకోకుంటుంటాను రాయి లెక్క?
నేను ఎవరి కోసమే డ్యూటీ చేసేది? ఎవరి కోసం? నీ కోసం కాదా? నిన్ను మంచిగా చూసుకోనీకే కదా డ్యూటీకి పోతాను.
పొద్దుల్ల కనబడకుంటే నా గుండె కలత ఎంది విలిపిత్తాంది. మొగడు వచ్చేదాకా ఆడోళ్ళకు నిద్ర కూడా పట్టదు. ఇంకెప్పుడు వస్తారు ఇంకెప్పుడు వస్తుంది అని చూసుకుంటూ ఊకుంటారు. ఆ, అవునా కాదా దోస్తులు? కామెంట్ చేయండి.